మహేష్ బాబు ఓ పట్టాన కథలకు ఓకే చెప్పరు. మహేష్ రిజెక్ట్ చేసిన సినిమాలు ఏంటో చూద్దాం. యమలీల యమలీల సినిమాని మహేష్ చేయాలి, కానీ స్టడీ కంప్లీట్ కాకపోవడంతో ఆ పాత్ర వేరే వాళ్ళతో చేయించారు ఎస్వి కృష్ణారెడ్డి. నువ్వే కావాలి నువ్వే కావాలి స్టోరీ కూడా మహేష్కి చెప్పారు, తను రిజెక్ట్ చేశారు. ఈడియట్ ఈడియట్ కథ కూడా మహేష్ని ఊహించుకొని రాసిందే, కానీ కుదరలేదు. మనసంతా నువ్వే ఈ స్టోరీ కూడా ఎంఎస్ రాజు గారు మహేష్ దగ్గరికి తీసుకెళ్లారు, కానీ చేయలేదు. ఏం మాయ చేసావే గౌతమ్ మీనన్ ఎప్పటి నుంచో మహేష్తో చేయాలనుకుంటున్నారు, కానీ కుదరట్లేదు. ఏం మాయ చేసావే కూడా రిజెక్ట్ చేశారు. లీడర్ శేఖర్ కమ్ముల లీడర్ సినిమాని మహేష్ చేయాల్సి ఉంది, మహేష్కి చెప్పారు, కానీ రిజెక్ట్ చేశారు. ఫిదా ఫిదా స్టోరీ కూడా మహేష్కి చెప్పారు, అది రిజెక్ట్ చేశారు. గజని ఏఆర్ మురుగదాస్ గజని స్టోరీ మహేష్కి వినిపించారు, కుదరదు, సూట్ కాలేదని చేయలేదు. తుపాకీ తుపాకీ సినిమా కూడా మహేష్కి వినిపించడం జరిగింది, ఎందుకనో కుదరలేదు, చేయలేదు. Twenty four Suriya twenty four సినిమాని కూడా మహేష్ చేయాల్సి ఉంది, కానీ నెగిటివ్ పాత్రను తను చేస్తానో చేయనో అనుకుని చేయలేదు. అండ్ వర్షం వర్షం స్టోరీ కూడా ఫస్ట్ మహేష్ దగ్గరికి వచ్చింది, కానీ మహేష్ చేయలేదు, అది ప్రభాస్ చేతికి వెళ్ళింది. స్నేహితుడు స్నేహితుడు సినిమా మహేష్ చేయలేదు, ఫస్ట్ మహేష్తోనే అనుకున్నారు, పైగా రీమేక్ సినిమాలు చేయడం చేయడు మహేష్. యానిమల్ యానిమల్ స్టోరీ కూడా సందీప్ రెడ్డి వంగ మహేష్కి చెప్పారు, కానీ పాయింట్ టూ వైలెంట్ ఉండడంతో చేయలేదు. పుష్ప సుకుమార్ పుష్ప స్టోరీని వేరే యాంగిల్లో మహేష్ ఉన్నప్పుడు చెప్పారు, కానీ మహేష్ ఒప్పుకోలేదు ఆ స్టోరీకి. ఆ త్రివిక్రమ్ ఆ సినిమాలో కూడా మహేష్ చే చేయాలని త్రివిక్రమ్ కోరుకున్నారు, కానీ కుదరలేదు. పొన్నియిన్ సెల్వన్ మణిరత్నం చాలా రోజుల నుంచి మహేష్తో చేయాలని ట్రై చేశారు, కానీ పొన్నియిన్ సెల్వన్లో భారీ బడ్జెట్ సినిమాలో ఉంచాలని చూశారు, కానీ కుదరలేదు. Gang leader gang leader Vikram K Kumar gang leader సినిమాలో కూడా మహేష్కి కథ చెప్పారు, కానీ మహేష్ ఇంప్రెస్ కాకపోవడంతో ఆ సినిమా కూడా ముందుకు జరగలేదు.